మనం ఎప్పుడైనా సరే హాస్పిటల్కి కానీ పోలీస్ స్టేషన్కి కానీ లేకపోతే ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఇంటికి వెళ్తే కనుక వెళ్ళొస్తామని అసలు చెప్పకూడదు అంటారు పెద్దలు. ఎందుకంటే దాని మీనింగ్ మళ్ళీ మనం ఆ ప్లేస్కి వెళ్ళకూడదు అని అర్థం అనమాట.
మళ్ళీ
కానీ ఏంటో మా లైఫ్ బ్యాడ్ డేస్ స్టార్ట్ అయిపోయినట్టుంది. నాకు ఎందుకో ఈ మధ్యన బాగా అనిపిస్తుంది అనమాట.
అంత
కష్టం ఏమైపోయింది అక్క అనుకుంటున్నారు కదా, చెప్పమంటారు నా కష్టాలు.
ఏం చెప్
జస్ట్ మంత్ స్టార్టింగ్ అప్పుడే కదా హనీ అమ్మకి ఫీవరు, వామిటింగ్స్, మోషన్స్ అని ఎన్ని సఫర్ అయిందో పాపం. దాన్ని చూసి మేము కూడా ఎంతో సఫర్ అయ్యాం. పద్దాక హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాం అనమాట. సర్లే పిల్లకి సెట్ రైట్ అయిపోయింది, అంతా బాగానే ఉంది కదా అనుకునే లోపు ఇంకా మా వారికి కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట ఫీవర్. ఏంటో హాస్పిటల్కి ఏదో చుట్టం చూపుగా వెళ్ళి వస్తానే ఉంటున్నాం పద్దాక ఈ మంత్లో మాత్రం. నాకు కానీ హనీకి కానీ ఏమన్నా అయితే అసలు మా వారికి కాలు చేతులు ఆగమనమాట.
నాకు
ఎమ్మటనే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతారు. అదే ఆయన దాకా వచ్చిందంటే సర్లే తగ్గిపోద్దులే, టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోద్దులే అని నిర్లక్ష్యం చేసేస్తారు. కానీ నేను ఊరుకుంటాను, వెంటనే అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయా. ఇంకా ఫీవరిష్గా అనిపించంగానే ఒక ఇంజక్షన్ చేసి కొన్ని టాబ్లెట్స్ అయితే ఇచ్చారు.
ఇట్లా.
బాగానే ఉంది, నైట్ కూడా తగ్గిపోయింది. మళ్ళీ మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇట్లా ఉంది మా డేస్. ఏంటో ఏం చేయాలో అర్థం కావట్లా.